నేను గట్లనలే బిడ్డ, నువ్వు నా అన్న కొడుకువే, పెళ్ళయింది, రేపు పిల్లలైనాక బాధ్యతలు ఎక్కువై నేను బరువైతే కావచ్చు. గందుకే కడుపులో పుట్టిన ఓ బిడ్డున్నది కదా, అది కారం మెతుకులు పెట్టినా నేను కంటి నిండా నిద్రపోతా. నువ్వు ఏమనుకోద్దు బిడ్డ.
హా, నేను ముందే అనుకున్నా. చూసినవా, ఇన్ని రోజులు చిన్నాపు చిన్నాపు అంటివి, ఇప్పుడు చూడు కాటికి దగ్గర కాగానే కన్నబిడ్డ అది కత్తంది.
నేను గట్ల అంటలేనవ్వా.
సరతీయ బాబు, నువ్వన్నది కూడా నిజమే. చేతకాని వయసులా భారతో లేనందుకు కడుపులో పుట్టిన వాళ్ళన్నా తోడు ఉండాలంటారు. సరేగాని చెల్లెకి బాబు చెప్పినావా?
మొన్న పండుక్కి బావ వచ్చినప్పుడు బావతో చెప్పిండ్రా, నిన్ను విచారించి చెప్పు అన్నాడు.
వివరంగా మీరు మాట్లాడుకొని విచారించుడు మాతోటెందుకు మామా? ఎందుకు మమ్మల్ని కంటి చేస్తానుకా?
కంట కంటెందుకైతేమే, వాళ్ళేమన్నా దూరపల్లా? నా చిన్నబాబు బిడ్డ అల్లుడైనా ఆయనకి దగ్గరైనప్పుడు మనకెందుకు దూరం అయితేరే? ఐస్ అయిపోతుందని ఆసర కోసం ఆశపడుతుండు తప్ప తప్ప.